Telugu Desam కూటమి ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు ప్రకటన రోజే ఆటో క్యాబ్ డ్రైవర్లకి న్యాయం చేస్తానని చెప్పని, ఆర్థిక సాయం ప్రకటిస్తానని చెప్పని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు 25 రోజుల తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఆటో క్యాబ్ డ్రైవర్లు మాకు న్యాయం చేయండి, మమ్మల్ని మోసం చేస్తే ఊరుకోమని చెప్పని రోడ్ల మీదకి రాబట్టే ఈ రోజు నిన్న ప్రకటన చేయడం జరిగింది. అది కూడా ఆ ప్రకటన చాలా మోసపూరితం. సంవత్సరానికి 15,000 రూపాయలు ఎవరికి ఇస్తారు? మీరు గతంలో చెప్పిన ప్రకటన ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కి 15,000 ఇస్తానన్నారు. కానీ ఈరోజు ప్రకటన చాలా మోసపూరితంగా ఉంది. అందుకే ఇప్పటికైనా సరే ప్రభుత్వం పునరాలోచించి ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కి, క్యాబ్ డ్రైవర్కి సంవత్సరానికి 25,000 రూపాయలు ఇవ్వాలని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ పెరుగుతున్న ధరలు, స్పేర్ పార్ట్స్ ధరలు, కరెంటు ఛార్జీలు, ఇంటి అద్దెలు కట్టలేక నానా ఇబ్బందులు పడుతుంటే ఇవాళ 15,000 రూపాయలు అనేది సరైనది కాదు. ఇప్పటికైనా పునరాలోచించి సంవత్సరానికి 25,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం. దాంతోపాటు ఎన్నికల మేనిఫెస్టోలో లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు? వేల రూపాయలు జరిమానాలు వేసే 21వ నెంబర్ జీవోని రద్దు చేస్తానని చెప్పన్నారు. దాని గురించి ఏ మాట మాట్లాడట్లా. అట్లాగే ఆటో క్యాబ్ డ్రైవర్లకి, మోటార్ కార్మికులందరికీ ఏదైనా ప్రమాదం జరిగినా, గాయాలైనా సరే వాళ్ళకి ఉచిత వైద్యంతో పాటు వాళ్ళని ఆదుకుంటానికి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని చెప్పని అన్నారు. దాని గురించి మాట్లాడాల. అలాగే ప్రతి ఒక్క ఆటో కార్మికులు ఆటోల కొనుగోలుకి 5% పాటు 4 లక్షల రూపాయలు ఇస్తానని చెప్పి అన్నారు. దాని గురించి మాట్లాడాల. ఇవాళ గ్యాస్ మొట్టమొదటిలో రాకముందు 12 రూపాయలు ఉండేది, ఈ రోజు 99 రూపాయలకి పెరిగింది. గ్యాస్, పెట్రోల్, డీజిల్ ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. అందుకే మీరు ఇచ్చే 15,000 రూపాయలు మాకు భిక్ష వద్దు. ఇవాళ ఖచ్చితంగా ప్రభుత్వం పునరాలోచించి ఎమ్మటే సంవత్సరానికి 25,000 రూపాయలు లేని పక్షంలో ఈ నెల 18వ తారీఖున అన్ని ఆటో కార్మిక సంఘాలు చలో విజయవాడ పిలిపించిన దాంట్లో కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారు. ఈ లోపే మీరు ప్రకటన చేయాలని చెప్పినది ఈ సందర్భంగా కోరుతున్నాం. నా పేరు K Durgarao, Vijayawada city CIT auto workers union ప్రధాన కార్యదర్శి.
Thank you for watching the video and please subscribe VIRAT MEDIA. For more updates, click on the bell icon.